తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. చిలుకూరి ప్రధాన అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడి గురించి మనందరికీ తెలిసిందే. మరి ఈ విషయాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మీ వరకు వచ్చే ఉండుంటుంది, చిలుకూరి ప్రధాన అర్చకుడు రంగరాజన్ గారిపై జరిగిన దాడిని మీరు ఏ విధంగా చూస్తున్నారు? అసలు దాడి జరిగిన 2 రోజుల వరకు బయటికి రాలేదు, ఎందుకు జరిగింది అసలు? దీన్ని మనం ఏ విధంగా చూసుకోవాలి? చూస్తుంటే ఆ ఫుటేజ్ అంతా అయ్యప్ప మాల ధరించినట్టుగా బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్లో ఉన్నారు, ఆరెంజ్ కలర్ కండువా వేసుకుంటూ. అట్లీస్ట్ ఆయన పైస కన్నా రెస్పెక్ట్ ఇవ్వలేదని వివిధ మాటలు మనకి కమెంట్ బాక్స్లో వినిపిస్తూ ఉన్నాయి. మీరు కూడా మాట్లాడండి అని అడుగుతా ఉన్నారు. సో దాని ఉద్దేశమే మన ఈ కార్యక్రమం. సో మీరేం చెప్తారు గురుగారు, మీరు ఎలా చూస్తున్నారు ఈ సంఘటన మొత్తాన్ని?
కాస్త మీరు అన్నట్టుగా ఆలస్యంగానే వెలుగులోకి వచ్చిందమ్మా. అంటే దాడి జరిగినది ఆల్రెడీ 2-3 రోజుల కిందట జరిగినటువంటిది.
కిందట
ఆలస్యంగా వెలుగులోకి రావడం, తద్వారా అక్కడ ఆ సంభాషణ కానీ ఆ చిత్రీకరణ విషయంలో కానీ ఎక్కడా కూడా చూస్తే ఇది ఒక ఉన్మాదముతో కూడుకున్నటువంటి చర్యలుగా మనకు కనబడుతూ ఉన్నాయి. దీన్ని ఖండించాల్సిందే. అసలు మూలాలకు వెళితే ఎవరి పర్సన్
రంగరాజన్ గారు అసలు ఎవరు?
రంగరాజన్ గారు మనకు అందరికీ సుపరిచితులే.
చిలుకూరి
చిలుకూరు బాలాజీకి సంబంధించినటువంటి ట్రస్ట్ నిర్వాహకులు. మొదటి నుంచి కూడా ఈ ఎండోమెంట్స్ ఆధ్వర్యంలో జరగకుండా చక్కటి విధి విధానాన్ని అనుసరించాలంటే ఎండోమెంట్లో ఉండకూడదని చెప్పేసి ఎక్కడ కానుకలు అనేటువంటి హుండీ అనేటువంటి పద్ధతి లేకుండా, ఎక్కడ టికెట్ అనేది లేకుండా భక్తులందరూ కూడా చక్కగా పూర్వకాలంలో రాజుల పరిపాలించేటప్పుడు ఏ విధంగానైతే దేవాలయ దర్శనం అనేటువంటిది ఉండే విధానం ఉందో ఆ విధానాన్ని అవలంబిస్తున్నారు.
ఆయన అనుసరిస్తూ
అనేక విధాలుగా గవర్నమెంట్ వాళ్ళు కలగజేసుకున్న సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి తీసుకోవాలని ఎండోమెంట్ కింద, ఎందుకంటే ప్రాచుర్యం ఉన్నటువంటి దేవాలయం కాబట్టి.
ఆలయం కాబట్టి
కానీ భక్తులే అడ్డుకొని ఉండి దాన్ని రక్షించుకున్నారు. కాబట్టి ఇది కొరగాని కొయ్యగా అయిపోయింది కొంతమందికి. అంతేకాకుండా చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు ఎవరైతే రంగరాజన్ గారు వారి కుమారుడు ఉన్నారో, ఈ యొక్క ఈ సమాజం దృష్టిలో ఏంటంటే ధర్మానికి రక్షించే వాళ్ళుగా, ధర్మానికి కట్టుబడి జీవించే విధానాలుగా మనకు కనిపిస్తున్నారు.
కనిపిస్తూ ఉంటారు.
తద్వారా ఎవరైనా కానీ ఈ ధర్మం గురించి పాటుపడే వాళ్ళు వాళ్ళని కలుపుకొని ఓన్ చేసుకోవాలనే ఉద్దేశం కూడా చాలా సందర్భాల్లో జరిగి ఉంటాయి. కానీ అటానమస్గా ఉండాలనే ఉద్దేశంతో ఎవరికి వారికి కూడాను సపోర్ట్ లేకుండా తమ సంబంధించినటువంటి దాంట్లో చేస్తూ వస్తున్నారు. అనేక విప్లవాత్మకమైనటువంటి సమాజంలో కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. ఎందుకనంటే పూర్వకాలంలో అంటే రామానుజాచార్యుల వారి సిద్ధాంతాన్ని అనుసరిస్తున్నానని చెప్పుకుంటూ వస్తూ ఆ కాలంలో అన్ని వర్ణాల వాళ్ళని బ్రాహ్మణులు అణగదొక్కారనే ఉద్దేశం అనేక విధాలుగా ఉన్నది. కానీ ఇది వాస్తవానికి కాదమ్మా. పూర్వకాలం నుంచి ఏ కులం వాళ్ళైనా అందరూ తలెత్తుకొని జీవించగలిగారు తప్ప ఎవ్వరినీ కూడా ఎక్కువ తక్కువ చేయలేదు.
ఎక్కువ తక్కువ చేయలేదు
ఇది ఎప్పుడు జరిగింది? బ్రిటిష్ వాళ్ళ పరిపాలన వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు నూరిపోశారు. విడగొట్టి పాలించాలి, విభజించి పాలించాలి అనే ఉద్దేశం వల్ల మనలో మనకే కొట్లాటలు తీసుకొచ్చే విధంగా చేసుకొచ్చి కొన్ని ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు ఉన్నారమ్మా, ఏ కులస్తులైనా కానీ స్నానం చేయకుండా ఉంటే ఎవరు దగ్గర రానియరు కదా.
నినాదంతో.
ఆ విధానాన్ని పూర్తిగా నెగిటివ్ వేలో ప్రచారం చేసేసారు. ఆ విధంగా జరిగినటువంటిది. సరే, ఇవన్నీ చరిత్ర మనకంతా అనవసరం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇష్యూకి సంబంధించి చూసుకుంటే అక్కడ మీరు కూడా చూసుంటారు ఫుటేజ్లో ఒక 2-3 ఇన్నోవాలు దిగడం, అదేదో చీమలు బారులు తీరినట్టుగా చక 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 వెళ్ళిపోతాయి కదా, అలా ఒక లైన్ని మెయింటైన్ చేస్తూ క్రమశిక్షణ పద్ధతిగా అందరూ ఒక మార్చ్ అనేటువంటిది చేసుకుంటూ 20-30 మంది దాకా చొరబడి మొదలు తెలిసి వచ్చినటువంటి, అంటే ఇవన్నీ కూడా పూర్తి సమాచారం కాదమ్మా, ప్రాథమిక సమాచారం.
ఒకరు వెనకాల ఒకరు లైన్గా 20 మంది దాకా. ఎస్.
పూర్తి సమాచారానికి ప్రాథమిక సమాచారానికి తేడా ఉంది. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించగలరు. మనకు అందినటువంటి నాకు అందినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారము ఈ సంబంధించినటువంటి ఈ ఎవరైతే చర్యలు చేశారో ఆ వీర రాఘవరెడ్డి అనేటువంటి అతను అంతకుముందు రామరాజ్యం అనేటువంటి పేరుతో ఒక సంస్థని స్థాపించడం, తద్వారా ఆయన యొక్క సంబంధించినటువంటి ప్రాతినిధ్యం కనుక చూసుకున్నట్లయితే ఆయన ఆహారము వ్యవహార శైలి కూడా చాలా భిన్నంగా ఉంది. తనకి తాను ఒక సంఘ సంస్కర్తగాను లేకపోతే ఈ సమాజాన్ని ఉద్ధరించేవాడిగా పుట్టినటువంటి వాడిగాను భావించుకోవడం, తద్వారా ఆహార్యము వేషధారణ చూస్తే ఒక అల్లూరి సీతారామరాజు ఏ విధంగానైతే గడ్డములు పెంచి శిఖ పెట్టి ఆంగ్లేయుల మీద పోరాటం చేశాడో ఆ విధంగా సమాజంలో ఉండేటువంటి దుష్ప్రభావం మీద పోరాటం చేయడానికి అనేటువంటి ఆహార్యం మార్చుకోవడం అనేటువంటి పెంచుకోవడం జరిగింది. ఆయనకు సహజసిద్ధంగా ఊహించుకున్నాడు. పైగా ప్రైవేట్ ఆర్మీని కూడా ఏర్పాటు చేసుకున్నాడని చెప్పి మనకు కొన్ని కథనాల ద్వారా తెలుస్తున్నాయి. ఏంటనంటే సమాజంలో అధర్మం తరపున పోరాడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ విధంగా అతను ఒక మిలిటరీ వ్యవస్థ స్థాపించాడు. స్థాపించి 10వ తరగతి పాస్ అయినటువంటి వాళ్ళు 20 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వరకు కూడా ఉన్నటువంటి వాళ్ళకి దరఖాస్తులు అనేటువంటి పెట్టాడు. నెలకి 20,000 జీతం, ఆహారము, వసతి అవన్నీ ఇస్తూ భారతదేశంలోనైనా కానీ ఎక్కడైనా కానీ పని చేయాలనేటువంటి ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళ నుంచి దరఖాస్తులు. అదేమీ ఉచితం కాదమ్మా, గవర్నమెంట్ వసూలు చేసినట్టుగా 350 రూపాయలు ఆ దరఖాస్తుకి తీసుకోవడం.
ఓకే.
పల్లెటూళ్ళల్లో 5,000 10,000తో గడిచిపోతుంది కదా, కూర్చొని తిండి పెట్టి వసతి ఇచ్చి 20,000 ఇస్తున్నారంటే ఎవరు ఆకర్షితులు కారు. ఆకర్షితులయ్యారు చాలామంది, కొంతమంది జాయిన్ అయ్యారు. ఆయన చెప్పుకోవడం 5,000 మంది జాయిన్ అయ్యారనే ఉద్దేశమో లేకపోతే 5,000 మందిని రిక్రూట్ చేసుకోవాలనే ఉద్దేశమో తెలియదు, కానీ కొంతమంది అయితే జాయిన్ అయ్యారు. వాళ్ళని ప్రేరేపణ చేసి ఒక ఉన్మాదులుగా తయారు చేయడం అంటే ఒక విధంగా చెప్పాలి అని అంటే సంఘంలో మార్పు తీసుకురావాలనేటువంటి ఒక ఉద్దేశము కనుక ఉంటే లా అండ్ ఆర్డర్ని గౌరవిస్తూ లా అండ్ ఆర్డర్ పరిధిలో మనం ఉద్యమాలు చేసుకుంటూ ప్రజలలో చైతన్యం తీసుకొని వస్తే కనుక మీరు అన్నట్టుగా చక్కగా ఉండేది. కానీ ఇక్కడ ప్రజా చైతన్యం కంటే తన స్వప్రయోజనమే, తన యొక్క పేరు ప్రఖ్యాతులు పెరగడం కోసమే ఉద్దేశంతోనే తను అనుకున్నదే నిజము. ఎందుకంటే నాకు ఇతని యొక్క మాట వ్యవహార శైలి ఆయన సంబంధించినటువంటి వీడియోలో కనుక చూసినట్లయితే ఎక్కడో ఒక 5 సంవత్సరాల క్రిందట కులములకు సంబంధించినటువంటి ఒక వీడియో అనేటువంటిది చూశాను. అందులో చాలా చక్కగానే వ్యవహరించాడు అన్నట్టు అనిపించింది అప్పట్లో. ఎందుకనంటే కులములలో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఈ మధ్య వచ్చినవి. అసలు అందరికీ కులానికి అందరికీ ఆద్యులందరూ కూడా మహర్షులే, కాకపోతే విధి విధానాలు అనుసరించి వాళ్ళు మారారు. ఇలా ఒక్కొక్క కులములో ఉన్నటువంటి ఒక్కొక్క ఋషిని గురించి కూడా తెలియచేశాడు. ఆ ఋషులందరినీ కూడా మనం పూజిస్తున్నాం. ఆ కులానికి ఆద్యులైనటువంటి ఋషులను కూడా చెప్పడం జరిగింది.
మనం పూజ
సో అప్పుడు నేను ఇంప్రెస్ అయ్యాను, బాగానే చెప్తున్నాడు, కరెక్ట్ కదా, అన్ని కులాలు ఒకటే కదా, మనం మనం మాత్రం ఎందుకు కొట్లాడుకోవాలి, ఎవ్వరు ఏ కులము మీద ప్రతి కులము ఒక కులం మీద ఒక్కొక్క కులం ఆధారపడి ఉంది.
మరి
చర్మకారుడు చెప్పు లేకపోతే, కాళ్ళకు చెప్పు లేకపోతే పాడైపోతాయమ్మా కాళ్ళు.
ఎస్, అడుగు పెట్టలేం కదా.
రైతు పండించకపోతే భోజనం దొరకదమ్మా. అన్నీ ఉన్నత వర్గాల వారే చేస్తున్నారా? కష్టపడి పనిచేసే వర్గము ఎలా, అలాగే ఈ కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళ యొక్క శ్రమని సరైనటువంటి విధానంలో పెట్టేటువంటి మేధావి వర్గము, ఈ మేధావి వర్గము కష్టపడే వారిని రక్షించే వర్గము, ఈ కష్టపడి పనిచేసినటువంటి ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తులకి మళ్ళీ తిరిగి వాళ్ళకి న్యాయ మార్గంలో డబ్బుని అమ్మకాల ద్వారా జరిపించే డబ్బుని అందించేటువంటి ఒక వర్గము. ఇలా 4 వర్ణాల వారు ఏర్పడ్డారు. 4 వర్ణాల వారు ఆ రోజు అందులో అందరూ సంతోషంగా ఉన్నారు.
ఎస్,
మా కులము ఈ కులం అని చెప్పి ఏ పురాణాల్లో చెప్పబడి ఉంది ఒక మాట చెప్పండి.
కడజాతి వాళ్ళని చెప్పేసేసి ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారా? ఉన్నత వర్గాల వాళ్ళని చెప్పి నెత్తిన పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా? అన్ని కులాల్లో బ్రహ్మజ్ఞానం పొందిన వాళ్ళు లేరా? గొప్ప వర్గాల్లో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య అని చెప్పుకునేటువంటి వర్ణాల్లో పూర్తిగా ఆచార వ్యవహారాలను మంటగలిపి ఛాందసులుగా చండాలుగా జీవించిన వాళ్ళు లేరా? అలాగే మనం ఈనాడు చెప్పుకున్నటువంటి నిమ్న వర్గాల వారని చెప్పేసి వాళ్ళల్లో గొప్ప ఉన్నతోత్తములు లేరా?
ఏ వర్గం పనికి చేయకపోయినా అందరి జీవితాలు స్తంభించిపోతాయి గురుగారు.
ఏదైనా అంతేనమ్మా, శరీరమే. అందుకనే అక్కడ పురుష సూక్తంలో విరాట్ పురుషుడు అయినటువంటి ఆ నారాయణుడి యొక్క సంబంధించినటువంటి దేహం నుంచి అన్ని వర్ణాల వాళ్ళు వచ్చారని చెప్పారు. కాబట్టి ఏ అంగం, ఇప్పుడు మన శరీరంలో కాళ్ళు లేకపోతే మనం సరిగ్గా ఉరగలమా, నడవగలమా? కళ్ళు లేకపోతే చూడగలమా? నాలుక లేకపోతే చెప్పగలమా? ఏదైనా కానీ బుద్ధి లేకపోతే మనం చేయలేమా? అన్ని వర్ణాల వాళ్ళు ప్రధానం అని చెప్పి అన్ని భాగాల నుంచి సృష్టించారని చెప్పాడు. కానీ ఇక్కడ విడగొట్టేటువంటి వాళ్ళలో ఆ విధంగా చేశారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే రంగరాజన్ గారు అనేటువంటి వ్యక్తి అన్ని వర్ణాల వాళ్ళని, నిమ్న వర్గాల వారిని కూడా మా సమాజం అనేటువంటిది ఉన్నత వర్గాల వాళ్ళందరూ కూడా పోషించారు, చక్కగా చూసుకున్నారనే ఉద్దేశంతో నిమ్న వర్గానికి చెందినటువంటి మేధావి అయినటువంటి వ్యక్తిని తన భుజాల మీద వేసుకొని ఆలయ గర్భాలయ ప్రవేశం చేసి నిరూపించారు. ఇంకొక విషయం చెప్పమంటారా? ఏ వ్యక్తినైతే అతను రంగరాజన్ గారు భుజాల మీద వేసుకున్నారో ఈ రోజున ఆ వ్యక్తి భుజాన వేసుకున్నాడు కదా, ఆ వ్యక్తి అందరి చేత గౌరవింపబడుతూ పూజింపబడుతున్నాడు శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ గారే. మోసిన వ్యక్తి ఎవరో కాదు, ఆదిత్య పరాశ్రీ గారే.
అవునా గురుగారు?
నారాయణపేట దగ్గర ఉన్నటువంటి ముగ్గురమ్ముల దేవాలయం అని ఉంది కదా,
దేవాలయం పరాశ్రీ గారు, ఎస్, మన Sumantv ఎస్ సుపరిచితులే వారు.
Suman TV దాంట్లో కూడా చాలా కార్యక్రమాలు చేశారు, ఎంతో సుపరిచితులు. వారు కూడా బ్రహ్మజ్ఞానం పొందిన వారే. వారి యొక్క మంచి విషయాలు చూస్తే అసలు ఎంత గొప్ప జ్ఞానం ఉన్నదని చెప్పి, పురాణాల పట్ల శాస్త్రాల పట్ల ఎంత జ్ఞానం ఉందని చెప్పి. అయితే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటేనమ్మా,
అసలు ఆర్జం ఈ దాడికి ఎక్కడ పడింది అంటారు గురుగారు?
ఎందుకు పడింది అని అంటే, ఈయన ఒక రామరాజ్యం అనే పేరుతో ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పరచుకొని భారతదేశం మొత్తం కూడాను తను విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలి అంటే అతనిలో ఒక కోణం మాత్రం మెచ్చుకోవచ్చు, మన ధర్మాన్ని నాశనం చేస్తున్నటువంటి వాళ్ళని ఎందుకు ఉపేక్షించాలనేటువంటి యొక్క ఒక దృఢ సంకల్పం, పోరాట పటిమ ఉంది.
ఓకే. దృఢ సంకల్పంతో ఉన్నాడు.
కానీ అది తప్పుదారి పట్టిందమ్మా. ఎందుకనంటే తనకి పేరు రావాలంటే ఇప్పుడు ఒక్కడు పని చేసుకోలేడు కదా, అందరి సహాయ సహకారాలు కావాలి కదా. అందుకని పేరొందినటువంటి వ్యక్తులు కూడా తనల్ని అనుసరిస్తున్నారు, తనల్ని అనుకరిస్తున్నారు, తనల్ని ఆమోదిస్తున్నారు, తనకి ఒక అభిమానులుగా ఉన్నారని చెప్పుకున్నారనుకోండి, అప్పుడు అతని యొక్క ఇమేజ్ పెరుగుతుంది కదా. అందుకని ఎవరు ఉన్నారని చెప్పి చిలుకూరు బాలాజీ ట్రస్ట్ నిర్వాహకులైనటువంటి వాళ్ళని ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నిర్ద్వందంగా తోసిపుచ్చాడు. అంతకుముందు కారణం ఏంటంటే ఈ యొక్క ఆలయంలో జరుగుతున్నటువంటి అక్రమాలకి సంబంధించినటువంటి కోర్టులో పిటిషన్ వేశాడు. ఈయన నువ్వెవడి రా కోర్టులో పిటిషన్ వేయడానికి, కోర్టును నమ్ముకుంటే వస్తుందా, నా మార్గంలోకి రా, నేను నిరూపిస్తాను, నేను కోర్టును కూడా అడిగేటువంటిది అని చెప్పి కొన్ని ఇప్పుడు ఎట్లా ఉంటుందంటేనమ్మా, కొంత పురాణాలను అవపోసన పట్టిన తర్వాత అప్పుడు ఏంటంటే ఆ భావజాలాన్ని చెప్పుకుంటూ అందులో ఉన్నటువంటి, ఇప్పుడు ఖురాన్లో మంచి చెప్పబడి ఉంది, చెడు చెప్పబడి ఉంది. బైబిల్ని చూసుకొని మంచిగా ఆచరించే వాళ్ళు ఉన్నారు, దాన్ని చూసుకొని చెడుగా ఆచరించే వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ గీతలో ఉన్నటువంటి మంచిదనాన్ని కాకుండా దానికి వ్యతిరేకమైనటువంటి భావాన్ని ఈ సంబంధించినటువంటి వీరరాఘవరెడ్డి అవలంబించడం ద్వారా ఆయనని అడిగితే కాదన్నందుకు కోపముతో ఇగో పెట్టుకొని ఎలాగైనా కానీ నయానా భయానా చెప్పిన వినలేదని చెప్పి ఇక చేతులతో పని చెబుదామని చెప్పి వచ్చాడు. రావడం రావడం అటాక్ చేయడము, ఒక రకంగా చెప్పాలంటే ఇది హేయమైన చర్య అని చెప్పవచ్చునమ్మా. ఎందుకనంటే సమాజం ఏమీ ఇది ఆమోదించదు ఇటువంటి చర్యని. ఎవరైతే చేశారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాల్సింది. ఎందుకంటే ఒక వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టి చేసినటువంటి విధానం ఏంటమ్మా, ఒక దేవాలయానికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు, దేవుని సేవకుడు, ఆ దేవుణ్ణే నువ్వు వస్తే నువ్వు నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు ధనుర్బాణాలు పట్టుకొని వచ్చి రక్షిస్తాడా అని చెప్పి దేవుణ్ణి అపహాస్యం చేశాడు. ఎంతటి దౌర్భాగ్యమైనటువంటి చర్యమ్మ అది. అంతేకాకుండా ఆయనని కూర్చోపెట్టినటువంటి విధానం కూడా, ఇతనేమో కుర్చీలో కూర్చుంటాడా, టేబుల్లో కూర్చుంటాడా, చక్కగా సంధ్యావందనాది క్రియలు చేసుకుంటూ సమాజాన్ని ఉద్ధరిస్తూ దేవునికి అత్యంత ప్రీతిపాత్రుడిగా ఉంటూ తన యొక్క బ్రాహ్మణ సంబంధించిన సమాజంలో జన్మించినందుగాను బ్రాహ్మణ కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ సమాజాన్ని ఉద్ధరిస్తూ ఉన్నటువంటి యోగ్యుడైనటువంటి రంగరాజన్ గారిని అలా కూర్చోపెట్టి ఆయన ఇంట్లో ఒక దోషిగా కూర్చోపెట్టి ఆయన చేత కంటతడి పెట్టించి నా తప్పు అని చెప్పి భయాన నయాన బలవంతంగా ఒప్పించి ఆ వీడియో తీసి తన యొక్క గొప్పతనాన్ని చూపించుకొని ఆ వీడియోని తన వాళ్ళ చేతనే తీయించి తన వాళ్ళ ద్వారానే ఆ వీడియో విడుదల చేశాడు. ఇది ఎంతటి దౌర్భాగ్యం. ఎందుకనంటే ఈ విధంగా చెబితే చేస్తే వెంబడే వచ్చి పోలీసులకి చెప్పుకుంటాడనో లేకపోతే భయపడిపోయి మళ్ళీ మన దగ్గరకు వస్తాడనే ఉద్దేశంతో వేచి చూశాడు. 2-3 రోజుల వరకు కూడాను స్పందించకపోయేసరికి అప్పుడు ఈ వీడియో విడుదల చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యమ్మ. కాబట్టి ఖచ్చితంగా అటువంటి వాళ్ళకి శిక్ష అనేదానికంటే కూడా కూర్చోపెట్టి మంచి మార్గాన్ని ఉపదేశించి అతని మానవత్వం వైపు మరలించి అతనిలో ఉన్నటువంటి ఆవేశాన్ని ధర్మ మార్గం వైపు పయనింపచేసి ధర్మానికి రక్షకుడుగా ఉండే విధంగా ఉంటే మంచిదే. అంటే తనకి తాను ఆ వేషధారణ చూసి అల్లూరి సీతారామరాజుగా ఊహించుకుంటున్నాడు. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు కూడా అక్కడే జన్మించి ఉన్నాడు. అనపర్తి మండలం కొప్పవరపు గ్రామమైనది.
కొవ్వూరు వీరరాఘవరెడ్డి ఈ సంబంధించినటువంటి అల్లూరి సీతారామరాజు గారు కూడా అక్కడే జన్మించి ఉన్నారు, అన్నపర్తి మండలం చుట్టుపక్కలోనే. కాబట్టి ఆయన అంశగా నేనని చెప్పి భవిష్యత్తులో చెప్పుకోవడానికి ఆ విధమైన వేషధారణ చేసి ఉంటాడేమో. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు యొక్క వేషధారణ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి విష్ణు ఊర్ధ్వపుండము పెట్టుకోవడము, అలాగే ఇంకా ధనుర్బాణాలు ఒక్కడే పట్టుకొని రాలేదు, సంతోషించాలి అంతే తప్ప లేకపోతే ఆ విధంగా కాషాయం అని అంటే అది నల్లని వస్త్రములు ధరించడం అని అంటే ఒక నిరసన, అలాగే వాటి మీద కాషాయం అని అంటే ధర్మాన్ని రక్షిస్తుంది, ధర్మానికి అధర్మానికి నిరసన తెలిపే విధంగా ఉండే విధంగా ఆయన ఆ ప్రైవేట్ సైన్యానికి ఆ విధంగా ఇచ్చాడు. కానీ ఈ ప్రైవేట్ సైన్యం అనేటువంటిది అంత మంచిగా బహుశా నేను అనుకోవడం ఏంటంటే, చిరంజీవి గారితో సినిమా వచ్చింది, ఠాగూర్ సినిమా. ఆ సినిమాని ఉత్ప్రేరకంగా తీసుకొని ఆ విధంగా సైన్యాన్ని తయారు చేసుకుంటున్నాడేమో. అది సినిమాలో చూడ్డానికి బాగుంటుంది. ఆ విధంగా తన యొక్క మనుషులందరినీ అన్ని డిపార్ట్మెంట్లో పెట్టుకోవడం అనేటువంటిది అది సినిమా చూడడానికి బాగుంటుంది ఒక. కానీ దానిని ఇన్స్పిరేషన్గా చేసుకుని రామరాజ్యం అనేటువంటి దాన్ని స్థాపించి, కాకపోతే ఆయన ప్రసంగాలు కూడా కొన్ని విన్నానమ్మా. విన్నప్పుడు ఏంటనంటే ఆయనలో
ఆవేశపూరితంగా కొంచెం ఇన్స్పైరింగ్గానే ఉంటాయి, కానీ ఇది ఒకటి రాంగ్ చర్యగా
ఇన్స్పైరింగ్గానే ఉన్నాయి. ఇది మాత్రము ఏమాత్రము హర్షించకూడదు.
డైరెక్ట్ మ్యాన్ హ్యాండ్లింగ్ మనం చేయాల్సిన అవసరం.
మ్యాన్ హ్యాండ్లింగ్ ఒక రకంగా భయమేనమ్మా. ఒక రకంగా మనిషిని ఇప్పుడు ఇంతమంది రావడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నీకు నిజంగా గనక ఆయనలో వచ్చి మాట్లాడాలి అంటే ముఖాముఖిగా ఇప్పుడు మీరు నేను కూర్చున్నట్టుగా కూర్చొని మాట్లాడి వెళ్ళిపోవచ్చుగా. అసలు అంతమందిని తీసుకురావాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఒక భయాన్ని సృష్టించడానికే కదా. తద్వారా ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నాడు ఆయన, ఆ వీరరాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి. కాబట్టి వయసులో ఉన్నాడేమో, చిన్నవాడేమో, 40 ఏళ్ళు ఉంటాయేమో, 50 ఏళ్ళ మధ్యలో ఉంటాయేమో. కాబట్టి తను అనుకున్నదే కరెక్ట్ అనుకొని ఇప్పుడు, ఎందుకనంటే అసలు పురాణాలు, అసలు భాగవతాలు, అసలు మూలమైనటువంటి రామాయణము భారతంలో ఉన్నటువంటి విషయాన్ని పక్కకు పెట్టి ఇలాంటి వాళ్ళే భావజాలం తనే అనుకున్నదో ఆ విధంగా అనుకున్న వాళ్ళు ముద్రించినటువంటి భారత రామాయణాల వల్లనే సమాజంలో కొన్ని అపప్రదలను వచ్చాయి. అసలు అందుకనే ఏదైనా అసలుది చదవాలి.
ఎస్
ఈ విధంగా ఇతని యొక్క చర్య మాత్రం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదమ్మా. ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. బయటికి వచ్చి రంగరాజన్ గారికి క్షమాపణలు చెప్పవలసిందే. ఎందుకనంటే ఆయన న్యాయ పోరాటము ధర్మ మార్గంలో అవలంబిస్తున్నాడు ఖచ్చితంగా. కాబట్టి ధర్మ మార్గంలో ఉన్నటువంటి వ్యక్తిని అధర్మము ఎంతసేపు కూడాను పట్టుకోలేదు. ఎప్పటికప్పుడు అధర్మం ఓడిపోవాల్సిందే కడదారికి ఖచ్చితంగా.
ఎస్
కాబట్టి ఇకనైనా కానీ ఇప్పుడు ఏంటనంటే ఖచ్చితంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా సంబంధించి ఇటువంటి చర్యని హిందువులంతా కూడాను ఏకమయ్యి ఉండాలి. ధర్మాన్ని రక్షించే వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. ఈయన వెనక ఏదో శక్తులు ఉంటేనే తప్ప ధర్మంగా పోరాడేటువంటి న్యాయ పోరాటాన్ని చేస్తున్నటువంటి వ్యక్తిని అన్యాయంగా న్యాయం పోరాటం ఆపి మా పక్షాన రా పోరాడు మనుషుల్ని. ఎందుకనంటే ఇప్పుడు టార్గెట్ చేస్తున్నటువంటి అతని మాటల్లో ఏంటనంటే అర్చకులు, పురోహితులు వీళ్ళందరూ కూడా తప్పు చేస్తున్నారు, మీ అందరి దగ్గరికి వచ్చే వాళ్ళందరిలో ఎవరినైనా నాకు ఒక్కని పంపించండి అని మాట్లాడాడు. ఏమని? ధర్మం కోసం పోరాటేవాడిని ఎవరైనా వెతకండి, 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 నాకు ఆ ఒక్కడు కనబడితే ఆ ఒక్కడిని నాకు అప్పగించండి, నేను ఒక వీరునిలాగా తయారు చేస్తాను. అంటే మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తంలో ఉన్నటువంటి దాదాపు సుమారు 40-50 వేల దేవాలయాలు ఉండి ఉంటాయేమో, వాళ్ళందరి నుంచి ఆ సైన్యాన్ని ఆయన తెచ్చుకోవాలి. అసలు నెలకి 20,000 ఇవ్వగలిగేటువంటి శక్తి ఆయనకుందా? అది గమనించుకోవాలి ఆయనకి. అంతేకాకుండా ఇంత సైన్యాన్ని ఏర్పరిచినప్పుడు అంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది, దాని మూలాలు ఎక్కడ, ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక సాధారణమైనటువంటి వ్యక్తికి ఇద్దరిని ఎంప్లాయ్మెంట్ పెట్టుకొని నడిపించేటువంటి అంటేనే చేతులు సరిపోవట్లేదు, సంపాదన సరిపోవట్లేదు. 5,000 మంది ఇంటూ 20,000 అన్నప్పుడు 5 2 10 అంటే నెలకి 100 కోట్లు ఎక్కడి నుంచి పట్టుకొస్తాడమ్మా?
మరి
అంత నెలకి 100 కోట్లు పెట్టి పోషించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తికి ఇవన్నీ కూడా సమంజసమా? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బంతా అనేటువంటిది కూడా ఆలోచన చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఇవన్నీ చేస్తే తప్ప ఇంత పెద్ద ప్రాతిపదికన ఈ ఆలోచన విధానం అనేటువంటిది కలగడం అనేటువంటిది ఒక సందేహాస్పదమైనటువంటి నిర్ణయంగానే కనబడుతుంది తప్ప ఏమాత్రం కూడా ఏదో విచారించి వదిలిపెట్టాల్సినటువంటి అవసరం కాకుండా ఖచ్చితంగా దీని వెనకాల ఏం శక్తులు ఉన్నాయి, హిందూ ధర్మం కోసం పోరాడేటువంటి వ్యక్తులకి కించపరిచే విధంగా వాళ్ళని భయభ్రాంతులకు గురిచేసి ధర్మం వైపు చూడాల్సినటువంటి అవకాశమే లేకుండా చేస్తున్నటువంటి ఈ వ్యక్తులకి వెనకాల తోడ్పాటు అందించేటువంటి అధర్మపరులు ఎవరున్నారు, ధర్మానికి గ్లాని జరుగుతున్నటువంటి గ్లాని చేసే విధంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆ సమాజం ఏంటి అనేటువంటిది, అసలు ఈ రామరాజ్యం వెనకాల ఉద్దేశం ఏంటి, ముందు పేరుగా ధర్మానికి పోరాటం చేసే రామరాజ్యం అనే పేరు పెట్టుకొని వెనకాల అధర్మ పోరాటాన్ని కొనసాగించే విధంగా వ్యాప్తి చేసే విధంగా హిందూ ధర్మాన్ని ఇప్పటికే మన వాళ్ళు చాలా సంఘటితం కాలేకపోతున్నారు. హిందువులంతా కూడా, హిందువులంతా సంఘటితమైతే అప్పుడు ధర్మం గెలుస్తుంది.
మరి
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలి అంటే ఎంతవరకు దిగజారిపోయిందనంటే మన మోడీ గారు స్నానం ఆచరిస్తే అతను సంజాయించుకోవాలనా, స్నానం ఎలా ఆచరిస్తావు అని చెప్పి, అంటే హిందువుగా పుట్టి హిందూ ధర్మాన్ని పాటించకూడదా? ఇతర మతాల వాళ్ళు పుట్టి ఇతర మతాల వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని ఆచరిస్తున్నప్పుడు ఎవ్వరూ కూడా అడగలే, క్వశ్చన్ చేయలేదే. ఒక హిందువే తన ధర్మాన్ని తాను పాటిస్తూ ఉంటుంటే ఎందుకు క్వశ్చన్ చేస్తున్నది సమాజం అనేటువంటిది కూడా గుర్తించాలి. ఆ సంబంధించినటువంటి దాంట్లోనే భాగంగా ఈ యొక్క ధర్మ పోరాటాన్ని చేస్తున్నటువంటి రామరాజుని క్వశ్చన్ చేసే అధికారం ఎవరికి వచ్చింది? రంగరాజన్ గారిని, ఈ రామరాజ్యం వ్యవస్థాపకులైనటువంటి రాఘవరెడ్డి.
ఎస్.
కాబట్టి ఇదంతా కూడా ఏదో సందేహాస్పదంగా ఉన్నటువంటిది. కాబట్టి మనం అందరం కూడా దీని గురించి కొంత ఆలోచన చేయాల్సినటువంటిదే. కాబట్టి ప్రేక్షకులు కూడా రంగరాజన్ గారిని సమర్థించాలి, అటువంటి వ్యక్తులకి శిక్ష పడే విధంగా చూడాలి. తద్వారా ధర్మానికి హాని జరగకుండా హిందువుల అందరం కూడా సంఘటితమై మనమందరం కూడా ఒకటి అనేటువంటిది. ఎందుకనంటే రాబో భవిష్యత్తు తరం అనేటువంటిది అంత మార్గం సుమార్గంగా ఏమీ కనబడట్లేదు. కాబట్టి హిందువులమంటూ చెప్పుకోగలిగేటువంటి దేశం ఏదైనా ఉందంటే మనం నివసిస్తున్నటువంటి భారతదేశం. దీన్ని మనం కోల్పోయాము అనంటే మనం నివసించడానికి కూడా లేదు. శరణార్థులుగా, మైనార్టీలుగా ఏదైనా దేశంలో ఉండవచ్చు, కానీ శరణార్థులుగా ఉండాల్సినటువంటి గతి గనక మనము తెప్పించుకోకూడదు. అటువంటి ధర్మం రాదు, అటువంటి సమస్య రాదు. ఎందుకనంటే మన దేశము పుణ్యభూమి, కర్మభూమి, ఎంతోమంది మహానుభావులు జన్మించినటువంటిది. ఒక పక్క హిమాలయాల నుంచి మన దేశాన్ని కాపాడుతున్నటువంటి యోగులు, సిద్ధులు ఎంతోమంది ఉన్నారు. అవసరమైనప్పుడు కొంతమంది రూపంలో మనకు రక్షణ కల్పిస్తారు. ఆ ధైర్యంతో ఉండకుండా మనవంతు కర్తవ్యాన్ని మనం చేసుకుంటూ, మన ధర్మాన్ని మనం పాటిస్తూ, మన వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది కలుగుతున్నప్పుడు అందరం కూడా సంఘటితం అవ్వాలి. పక్కవాడికి జరుగుతుంది కదా, వాడికి అలాగే కావాలిలే అని చెప్పి ఊరుకోకుండా, మనవాడు సమస్య మనకు అతనికి సమస్య ఎదురైనప్పుడు ఎదురెదురుగా చూసుకోవాలి. కానీ ఒక సమాజం నుంచి మన ఒక వ్యక్తికి సమస్య ఎదురైనప్పుడు మనమందరం కూడా సంఘటితమై అతని పక్షాన నిలబడాలనేటువంటిది విషయాన్ని తెలియచేయడం జరుగుతుంది.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.